హాయ్ గర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ వాటితో ఒకసారి మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సార్ వివేకానంద రెడ్డి కూతురు వైఎస్ సునీత ఇప్పుడు సిబిఐకి అగేనిస్ట్ గా కోర్టుకు వెళ్ళింది సార్ అంటే మొన్నటి వరకు మనం చూసాం సిబిఐ పక్షాన ఉంది అండ్ సిబిఐని తొందరగా వివేక హత్య కేసుకు సంబంధించి అంటే ఎంక్వైరీ చేసి తేల్చాలని చెప్పేసి కూడా కోరింది సో అలాంటి సునీత ఇప్పుడు సీబీఐకి అగేనిస్ట్ గా వెళ్ళడం కూడా చర్చనీయాంశంగా మారింది ఎందుకు వెళ్ళింది మరి ఎవరి పక్షాన సునీత ఫైట్ చేస్తుంది సార్ మీరేం చెప్తారు దీనికి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులు రకరకాల మలుపులు జరుగుతున్నాయి ఇది గత ఆరేళ్లుగా అనేక నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి దీనికి ప్రధాన కారణం రాజకీయాలే అక్కడున్న తెలుగుదేశం కావచ్చు ఇటు వైసీపీ కావచ్చు ఇద్దరు కూడా ఈ హత్యను తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు ఈ మధ్యలో సునీత ఎంటర్ అయింది సునీత కూడా దీన్ని ఒకసారి జగన్ వైపు ఉంటుంది ఒకసారి చంద్రబాబు వైపు ఉంటుంది అయినా ఆమెకి ఏ ప్రభుత్వం ఉన్నా ఆమె కోరుకున్నది అయితే నెరవేరట్లేదు ఆమె ఏం కోరుకుంటుంది ఇమీడియట్గా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి ట్రైల్కి వెళ్ళిపోవాలి ఇమీడియట్గా వాళ్ళందరికీ శిక్షలు పడాలి అనేది ఆమె కోరుకుంటున్నది కానీ అది జరగట్లేదు ఎందుకంటే ఇప్పుడు ఇది జరిగింది ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ మార్చ్ ఫోర్టీన్త్ అర్ధరాత్రి తర్వాత అంటే ఫిఫ్టీన్త్ వేసుకోవచ్చు మార్చ్ ఫిఫ్టీన్ అంటే ఇవాళ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆల్రెడీ సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది సిబిఐ వచ్చి కూడా దాదాపు నాలుగేళ్ళు అయింది సిబిఐకి డెడ్ లైన్ పెట్టింది ఇప్పుడు సుప్రీంకోర్టు టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూన్ థర్టీ ఎయిత్ అది కూడా అయిపోయింది ఇంకొక నెల వస్తే రెండేళ్ళు అది కూడా డెడ్ లైన్ సుప్రీంకోర్టు పెట్టిన డెడ్ లైన్ కూడా అయిపోతుంది ఆల్రెడీ రెండుసార్లు ఛార్జ్ షీట్ కూడా సు సిబిఐ వేసింది కానీ ఇంకా అది ముందుకు వెళ్ళలేదు గతంలో అంటే జగన్ అడ్డుకున్నాడని తెలుగుదేశం మీడియా కావచ్చు తెలుగుదేశం నాయకులు జగన్ మోడీతో కుమ్మక్కై జగన్ సిబిఐని విచారించకుండా ట్రయల్ జరగకుండా అడ్డుకుంటున్నాడని చెప్పారు ఇదే సునీత శర్మలా కూడా ఇదే చెప్పారు మరి ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది ఇంకా బ్రహ్మాండంగా మోడీకి వీళ్ళ మద్దతు మీదనే మోడీ ప్రభుత్వం కూడా నిలబడింది కాబట్టి వీళ్ళనుకుంటే సిబిఐ ఆగమేఘాల మీద కదలగలదు చేయగలదు పది నెలలు అయిపోయినా కూడా ఈ కేసు ఎక్కడికి ముందుకి పోవట్లేదు సో ఈమెకు ప్రశ్న పెరిగింది ఈమె అనేకసార్లు చంద్రబాబును కలిసింది పోలీసులను కలుస్తుంది ఎస్పీలను కలుస్తుంది ఏమీ పట్టించుకోవట్లేదు ఎందుకంటే చంద్రబాబుకైనా జగన్కైనా ఈ కేసుని తేల్చాలని లేదు వాళ్ళకి వాళ్ళు తమకి ఉపయోగపడితే ఉపయోగించుకుంటారు ఇది తేలిపోతే వాళ్ళకి ఒక ఆయుధం పోయినట్టే ఇప్పటికీ చంద్రబాబు దాని పిండతోనే ఉన్నాడు జగన్కి వ్యతిరేకంగా ఎవరినో ఒకరిని బయటికి తీసుకొచ్చి దాన్ని ఏదో ఒకటి మాట్లాడి సాక్షులని అదని తిని దాని మీద సిట్లు వేయడం ఇవన్నీ చేసి జగన్ని దాన్ని జనాల్లో బాబాయ్ అని హూకిల్డ్ బాబాయ్ అని చేయాలనేది వెళ్ళ ప్లాన్ అందుకని సినిమాలు తీస్తున్నారు అటు జగన్ వైపు నుంచి కూడా అది మొన్న కూడా హత్య అనే ఒక సినిమా వచ్చింది అది సునీత వాళ్ళే చంపించారు అన్నట్టుగా దాంట్లో పెట్టారు దాన్ని ఎందుకు మరి వైసీపీ వాళ్ళు పెద్ద ప్రమోట్ చేయట్లేదు ఆ సినిమాని ఎందుకు మళ్ళీ అనుకున్నారో ఏమో తెలియదు ఏదైనా ఇది జగనే చంపించాడని సునీత అండి చంద్రబాబు సునీతనే చంపించిందని వైసీపీ ఇలాగా వీళ్ళు డ్రామాలు ఆడుతూ ఉన్నారు సో ఈ నేపథ్యంలో ఈమె నిన్న హైకోర్టులో పిటిషన్ విచారణకు వచ్చింది ఈమె వేసిన పిటిషన్ ప్రధాన ప్రతివాదిగా సిబిఐని చేర్చింది ఇప్పటి వరకు సిబిఐ మీద ఈమె గట్టిగా పోరాటం ఎప్పుడు చేయలేదు సిబిఐకి అనుకూలంగానే ఉంది సిబిఐకి మద్దతుగా తాను కూడా ఇంప్లీడ్ అవుతానని అనేక సార్లు కోర్టుని ఇది అంటే సిబిఐ అడ్వకేట్లకి మా అడ్వకేట్లు పర్సనల్ అడ్వకేట్లు హెల్ప్ చేస్తారని కూడా ఆమె కోర్టు నుంచి పర్మిషన్ తీసుకొచ్చుకోగలిగింది సో సిబిఐకి ఆమె సపోర్ట్ చేస్తూ ఉంది కానీ సిబిఐ మీద ఫస్ట్ టైం ఆమె నిన్న పిటిషన్ వేసింది అదేంటంటే సిబిఐ ముందుకు వెళ్ళట్లేదు ఈ కేసులో త్వరగా చేయమనండి రోజువారీ విచారణ సిబిఐ కోర్టుని చేయమని చెప్పండి సో ఆరు నెలల్లో సిబిఐ కోర్టు దీన్ని తేల్చమని చెప్పండి అని ఆమె కోర్టుకు వెళ్ళింది కోర్టు ప్రతివాదులుగా ఒక సిబిఐ ఉంది అట్లాగే నిందితులందరినీ కూడా ప్రతివాదులుగా ఆమె చేర్చింది నిందితులందరికీ వ్యక్తిగతంగా తాను నోటీసులు పంపించడానికి కూడా హైకోర్టు పర్మిషన్ అడిగిందామే హైకోర్టు ఇచ్చింది సో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఒకటి సిబిఐ ఎందుకు ఇలా పనిచేస్తుంది ఆలస్యం చేస్తుంది సిబిఐ అనే దానికి కారణాలు ఏంటనేప్పుడు ఒకటి పొలిటికల్ రీజన్స్ మామూలుగా సిబిఐ కానీ ఈడీ కానీ లేకపోతే ఎనీ ఇన్వెస్టిగేటివ్ నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు లేదా స్టేట్లో ఉండే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి నేషనల్లో ఉండేవి సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి ఇది అందరికీ తెలిసిందే ఎందుకంటే ఆ డైరెక్టర్ల నియామకం ఫైనల్గా మోడీ అనుకున్న వాళ్ళే ఉంటారు కాబట్టి టాప్ వ్యవస్థలన్నీ కూడా మోడీ కంట్రోల్లో ఉంటాయి సో మోడీ అనుకుంటే వేగంగా కదులుతాయి అవతల వాళ్ళని అరెస్టులు చేస్తే మనం చూసాం ఢిల్లీ లిక్కర్ స్కామ్లు ఎంత వేగంగా కదిలి అందరినీ జైలు వేశారో చూసాం మళ్ళీ ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు చూడు అంటే వాళ్ళకి అవసరం ఉన్న ఎలక్షన్ ముందు అవసరం కాబట్టి వేగంగా కదిలారు మళ్ళీ సైలెంట్ అయిపోయారు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది అనుకున్నప్పుడు వేగంగా కదులుతారు ఇదొక సిస్టమేటిక్గా చేస్తున్నారు సో అదక కారణం అంటే మోడీకి జగన్ ఇమ్మీడియట్గా జైలుకి జగన్ కావచ్చు అవినాష్ రెడ్డి కావచ్చు ఎవరైనా జైలుకి వెళ్ళే అవసరం మోడీకి లేదు కాబట్టి పెండింగ్లో ఉంటుంది ఇక సిబిఐ కారణాలు సీబీఐకి ఉంటుంది సిబిఐ ఏంటంటే మనం అనుకుంటాం ప్రతిదానికి సిబిఐని వేస్తున్నారు సిబిఐ చాలా ఎబ్సెంట్ ఆర్గనైజేషన్ ఏది జరిగినా సీబీఐకి అని డిమాండ్ చేస్తుంటారు నిజానికి సిబిఐ అనేది దానికి లిమిటేషన్స్ ఉంటాయి సిబిఐ ఏంటంటే సిబిఐలో ఏడు వేల రెండు వందల తొంభై ఐదు మంది పనిచేస్తుంటారు అందులో ఐదు వేల ఆరు మంది అధికారులు ఉంటారు అండ్ ఖాళీలు చెప్తే పదహారు వందల తొంభై ఐదు ఖాళీలు ఉన్నాయి అంటే ఇరవై మూడు పర్సెంటు స్టాప్ లేరు సిబిఐలో ఖాళీ ఉన్నాయి సో ఉన్నది వీళ్ళు కేసులేమో వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి దాదాపు ఏడు వేల మూడు వందల నుంచి ఏడు వేల ఏడు వందల కేసులు పెండింగ్లో ఉన్నాయని నేను మ్యాగజైన్స్లో చదివాను ఈవన్ గ్రో క నడితో కూడా గ్రోకి ఇదే ఫిగర్ ఇచ్చింది సో ఆ స్థాయి పెండింగ్లో ఉంటే కేసులు ఎక్కడ సిబిఐ కేసుల్ని తేల్చడానికి ఎంత ఎంతకాలం పడుతుంది అంటే ట్రై కొన్ని ఏమో ట్రయల్ కాకుండా ఉన్నాయి ఆరు వేల తొమ్మిది వందల మూడు కేసులు ముఖ్యంగా కరప్షన్ కేసులు ట్రయల్లో కంప్లీట్ కాకుండా ట్రయల్లో పెండింగ్లో ఉన్నాయి ఒక ఆరు వందల యాభై ఎనిమిది కేసులు ఇన్వెస్టిగేషన్లో పెండింగ్లో ఉన్నాయి ఎందుకంటే వీళ్ళకి స్టాప్ లేకపోవడం వేలాది పేజీలు పెట్టాల్సి రావడం ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో చూస్తే వివేకానందరెడ్డి కేసులో మొన్న సునీత కూడా పిటిషన్